నమస్తే డిడిసి న్యూస్ కి స్వాగతం ఈ వర్షాకాలం వస్తున్న సందర్భంగా అన్ని గిరిజన గ్రామాలకు మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసి గిరిజన ప్రజలకు మెరుగైన ఉత్పత్తి మెడికల్ క్యాంపులు మానండి పూర్తి స్థాయిలో గిరిజన ప్రజలకు వైద్యం అందించే విధంగా వైద్య శిబిరాలు ఏర్పాటు చేయండి ఎన్ని మెడికల్ క్యాంపులు పెట్టినా అంటి వలస గ్రామాన్ని వదల భూము అంటున్న మలేరియా దోమలు రెండు సంవత్సరాలుగా గిరిజన ప్రజలను అందరి తెరలు మరియు దోమలు నివారించే మందు పిచికారి చేసే విధానాన్ని మరిచిన అధికారులు ప్రతి గిరిజన గ్రామాల్లో ఇప్పటికే మలేరియా జ్వరాలు వస్తున్న సందర్భంగా అక్కడ పారిశుధ్య లోపంతో పాటు గతంలో మాదిరిగా దోమలు నివారణ మందులు చేపట్టకపోవడం అలాగే పారిశుధ్య పనులు అడపాదడపా తప్ప పూర్తి స్థాయిలో చేపట్టకపోవడం దోమతెరల పంపిణీ చేయకపోవడం మలేరియా రావడానికి ముఖ్య కారణం గతంలో మాదిరిగా గిరిజన గ్రామాల్లో దోమల నివారణకు సంబంధించిన మందు పిచికారీ చేసే పరిస్థితి ఉంది ఇప్పుడు ఎక్కడ దోమల నివారణ మందు పిచికారీ చేయని పరిస్థితి మెడికల్ క్యాంపు పెట్టినప్పుడు రోగులపై ఉన్నంత ప్రేమ మెడికల్ క్యాంపు అయిపోయిన రోజు నుండి ఎక్కడా కనిపించని పరిస్థితి ఇటు ఆశా వర్కర్లు అటు కమ్యూనిటీ హెల్త్ వర్కర్లు ఇచ్చిన మాత్రలకు వదలబోమట్టున మలేరియా జ్వరం అంటి వలస గ్రామంలో ఒకే ఇంటిలో మూడు నెలల క్రితం తేజస్వి జ్వరం కారణంగా చనిపోగా ఇప్పుడు అదే ఇంటిలో చనిపోయిన తేజస్వి తమ్ముడు తేజకి పది సంవత్సరాల అబ్బాయి చెల్లి ఐదు సంవత్సరాల చెల్లికి మలేరియా రావడంతో పార్వతీపురం మన్యం జిల్లా ఆసుపత్రిలో చేర్చిన పరిస్థితి వైద్య శిబిరాలు ఏర్పాటు చేసినప్పుడు హడావిడి తప్ప మిగతా రోజుల్లో శ్రద్ధ గ్రామాల్లో వైద్య సిబ్బంది పూర్తి స్థాయిలో పెట్టిన పరిస్థితి మండలం దేవకొని పంచాయతీ అంటువల్ గ్రామంలో ఈరోజు జ్వరాలు చాలా తీవ్రంగా ఉండే పరిస్థితి ఉంది ఇలాంటి సందర్భంలో అంటివలసి గ్రామానికి చెందిన ఉయ్యకి వెంకటేశ్వరు వాళ్ళ పాప గత మూడు మూడు నెలల క్రితం చనిపోయింది ఆమె తేజశ్రీ అండి చనిపోయింది ఇప్పుడు వాళ్ళ తమ్ముడికి సాయి తేజీకి జ్వరం మలేరియా జ్వరము అలాగే ఆ చెల్లి అలేకి కూడా జ్వరముతో ఈరోజు పార్వతీపురం మన్ని జిల్లా ఆసుపత్రిలో జాయిన్ చేశారు ఇదే కాదు ఈరోజు కొంగనా అంటివలసి గ్రామంలో చూసుకుంటే పువ్వుల చిన్నమ్మి ఉయ్యక సుబ్బమ్మ అలాగే అమ్మడం ఆజమ్మ వీళ్ళందరూ కూడా జ్వరాలతో ఉన్నారు ఇంకా కూడా మలేరియా చెత్త చేస్తే అనేక ఆయన అందరికీ కూడా మలేరియా వచ్చే పరిస్థితి ఉంది ఈరోజు చూతూ మంత్రంగా మెడికల్ క్యాంపులు పెట్టి ఆ రోజు హడావడి మందులు వస్తాడు తప్ప తర్వాత ఇక్కడ పట్టించుకునే పరిస్థితి లేదు ఈరోజు ఇక్కడ ఆశా వర్కులకు ఏజీ డబ్బులు మందులు కూడా ఆ మందుల వల్ల ఏమాత్రం కూడా ఇక్కడ జ్వరాలు తగ్గిన పరిస్థితి ఉంది ఇలాంటి సందర్భంలో గతంలో ఈరోజు మలేరియా సంబంధించిన ఏవైతే దోమలు దోమల నివారణ చర్యల భాగంగా అన్ని అన్ని ఊరు అన్ని గ్రామాల్లో ఇంటింటికి వచ్చి ఈ మందులు మందు అనేది చేసే పరిస్థితి ఉంది గత మూడు సంవత్సరాలుగా మందు అక్కడ కూడా పిచికారి చేయని పరిస్థితి ఉంది అలాగే దోమతరలు రెండు సంవత్సరాల పడిన దోమతారులు కూడా ఇవ్వని పరిస్థితి ఉంది అలాగే పరిస్థితిని చూసుకుంటే గ్రామాల్లో వెచ్చలవిడిగా పరిస్థితి ఎక్కువ ఉంది దీనివల్ల దోమలు ఎక్కువగా వచ్చి ఈరోజు గిరిజన ప్రాంతాల్లో గిరిజన ప్రాంతాల్లో ఎక్కువ మంది మలేరియాతో ఇబ్బంది పడే పరిస్థితి ఉంది ఈ కంప్యూటర్ యుగంలో కూడా మలేరియా జ్వరం రావడమా అని చెప్పి తెలియజేస్తున్నాం ఈరోజు మెడికల్ మెడికల్ పేరున కోట్లాది డబ్బులు ఖర్చు పెట్టిన సందర్భంలో కేవలం మలేరియాని పూర్తయి నివారించ నివారిస్తున్నామని చెప్పి పత్రిక ప్రకటనలు తప్ప పూర్తి చేయాలి ఎక్కడ నివారించాలని చెప్పి తెలియజేస్తున్నాం కాబట్టి వెంటనే అంటువలత గ్రామం అంటివలస గ్రామాన్ని వైద్య శిబిరాలు ఏర్పాటు వైద్య శిబిరం ఏర్పాటు చేసి మెరుగైన వైద్యం గిరిజన ప్రజలకు అందించాలి వీటితో పాటు ఉమ్మరాడ మండలంలో అన్ని గిరిజన గ్రామాల్లో వైద్య శిబిరాలు ఏర్పాటు చేయాలి మ ఏదైతే దోమల నివారణ పిసి మందు ఉన్నది అవన్నీ కూడా అన్ని గ్రామ పంచి గిరిజన గ్రామాల్లో పిచికారి చేయాలి పిచికారి చేయాలి అలాగే ఇప్పటికే పారిశుద్ధ్యం కూడా బాగా ఇబ్బందికరంగా ఉంది పారిశుద్ధ్యం కూడా మెరుగుపరిచి ఈ విధంగా గిరిజన ప్రజలు అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ఇప్పుడే మలేరియాలు వస్తే ఈ వేసవి కాలంలో మరి వర్షాకాలం వస్తే ఇంకెంత తీవ్రత ఉంటుందని చెప్పి ఈరోజు అధికారులు తెలియజేస్తున్నాం కాబట్టి ఆ దిశగా కొమరాడ మండలంలో ఈ గిరిజన పంచాయతీలు అన్నింటిలో మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయాలి దోమల నివారణ చర్యల్లో భాగంగా మందు అన్ని గ్రామ అన్ని గ్రామాలకు పిష్కార్ చేయాలి పరిస్థితి మెరుగుపరచాలని చెప్పి ఈరోజు సిపిఎం పార్టీ గిరిజన సంఘం మాతో డిమాండ్ చేస్తున్నాం